గారు తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో చెప్పినవన్నీ అబద్ధాలు, అసత్యాలు. రాజకీయ కుట్రలో భాగంగా హిందూ మతాన్ని, హిందూ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఈ దేశంలో హిందువులుగా పుట్టిన వారిని, హిందువులుగా బతికిన వారిని శూద్రులుగా చిత్రించి ఎస్సీ, ఎస్టీ, బీసీలను అనగదొక్కేశారు ఈ అగ్రవర్ణాల వారు హిందూ సనాతన ధర్మం పేరుతో, హిందూ ధర్మం పేరుతో. వీళ్ళందరినూ గుళ్ళోకి రానివ్వలేదు, బల్లోకి రానివ్వలేదు, ఊరవతల ఉంచారు, అంటరాని వారిగా ఉంచారు, అణచివేశారు సనాతన ధర్మం పేరుతో. సనాతన ధర్మం పేరు చెప్పుకునే ఈ అగ్రవర్ణాల వారే హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి ఎస్సీ, ఎస్టీ, బీసీలను దూరం చేశారు. ఎవరిని ఎవరు అణిచివేస్తున్నారు? ఎవరిని ఎవరు తొక్కేస్తున్నారు? సనాతన ధర్మం అనేది శూద్రుల పట్ల ఒక వైరస్ లాంటిది. శూద్రులను జోగిని వ్యవస్థతో, దేవదాసి వ్యవస్థతో, మాతంగి వ్యవస్థలతో బానిసలుగా మార్చుకున్నారు. ఆ శూద్రులలో ఒకడే ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడుతా అంటున్న పవన్ కళ్యాణ్. ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతా అంటున్న పవన్ కళ్యాణ్ జోగిని వ్యవస్థను, మాతంగి వ్యవస్థను, దేవదాసి వ్యవస్థను ప్రోత్సహిస్తాడా? తను ఒక సనాతన ధర్మం ప్రకారం ఒక శూద్రుడిగా చెప్పాలి. సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడింది పవన్ కళ్యాణ్. హిందువులను కించపరిచే విధంగా మాట్లాడింది పవన్ కళ్యాణ్. హిందువులు మాత్రమే రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు, మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు అంటూ హిందువులను కించపరిచింది పవన్ కళ్యాణ్. వేరే మతాల వారు మత విద్వేషాలను రెచ్చగొట్టరు అని మాట్లాడింది పవన్ కళ్యాణ్. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కించపరిచేలా మా నాన్న దీపారాధన దీపానికి చుట్ట వెలిగించుకుంటాడు అని చెప్పింది పవన్ కళ్యాణ్. మా నాన్న దేవుడు లేడు, దెయ్యం లేడు అంటాడు అని చెప్పింది పవన్ కళ్యాణ్. ముస్లింల పండుగలకు వెళ్ళి అల్లాకు సమర్పించినటువంటి గో మాంసంతో తయారు చేసిన బిర్యానీలు లొట్టలేసుకుంటూ తినేది పవన్ కళ్యాణ్. అదే నోటితో నేను సనాతన ధర్మంని కాపాడుతా అంటున్నాడు పవన్ కళ్యాణ్. అల్లాకు సమర్పించిన గోమాంసంతో తయారు చేసిన బిర్యానీ తిన్న పవన్ కళ్యాణ్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. సనాతన ధర్మానికి విరుద్ధంగా మూడేసి పెళ్లిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. బాప్తీసం తీసుకున్న పవన్ కళ్యాణ్ క్రిస్టియన్ మతాన్ని ఎప్పుడు వదిలేశాడు? ఎలా క్రిస్టియన్ మతం నుంచి హిందూ మతానికి మారాడు? ఒక క్రిస్టియన్ అయిన పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ ఫామ్పై ఎప్పుడు సంతకం పెట్టాడు? ఎప్పుడు సంతకం పెట్టి గుళ్ళోకి వెళ్తున్నాడు? తన కూతురు చేత డిక్లరేషన్ ఫామ్పై సంతకం పెట్టించాడు అంటే అతను నేను క్రిస్టియన్ అని ఒప్పుకున్నట్లే కదా. ఒక క్రిస్టియన్ అయిన పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా, హిందూ మతంలోకి మారకుండా యజ్ఞాలు, యాగాలు, దీక్షలు అంటూ ఎలా చేస్తున్నాడు? అందుకుగాను పవన్ కళ్యాణ్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. కోర్టులు మత విద్వేషాలను రెచ్చగొట్టే వారికి అనుకూలంగా తీర్పులు ఇవ్వాలా? కులాల మధ్య కుంపట్లు పెట్టేవారికి, మతాల మధ్య మంటలు పెట్టేవారికి అనుకూలంగా తీర్పులు ఇవ్వాలా? అలా తీర్పులు ఇవ్వాలి అనడం అజ్ఞానమే అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే తిరుపతి లడ్డు తయారు చేసే నెయ్యిలో కల్తీ జరిగింది. దాన్ని గత ప్రభుత్వంపై రుద్దుతున్నారు. గత ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అందుకు గాను కోర్టులు మీకు అనుకూలంగా తీర్పులు ఇవ్వాలా? గత ప్రభుత్వంలో నెయ్యిలో కల్తీ జరిగినట్లయితే ఆధారాలు చూపించాలి కదా. ఆధారాలు లేకుండా, ఆధారాలను పరిశీలించకుండా, నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది తెలియకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారిని ఫాలో అయితే పవన్ కళ్యాణ్ కోర్టులు ఫాలో అవ్వాలా? పవన్ కళ్యాణ్కి అనుకూలంగా తీర్పులు ఇవ్వాలా? గతంలో నెయ్యిలో కల్తీ జరిగిందని మురిగిన వాళ్ళందరూ అప్పుడేం చేశారు? ఇప్పుడు ఎందుకు మునుగుతున్నారు? అప్పుడే ఆధారాలతో బయటపెట్టి నెయ్యిని కల్తీ చేసిన వారిపై కేసులు నమోదు చేసి వారిని శిక్షించవచ్చు కదా. పవన్ కళ్యాణ్ చేసిన పాపాలన్నింటికీ ప్రక్షాళనలు చేసుకోవడం కోసమే ప్రాయశ్చిత్త దీక్ష అంటూ మొదలుపెట్టాడు. దాన్ని రాజకీయాల కోసం వాడుకుంటున్నాడు. కొత్త పిచ్చిగాడు పొద్దెరగడు అన్నట్టు బీజేపీ వాళ్ళు ఉసుకోనగానే పరిగెత్తుతున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ నమ్ముతున్న సనాతన ధర్మం సతీ సహగమనాన్ని ప్రోత్సహిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా సతీ సహగమనాన్ని ప్రోత్సహిస్తాడా? సనాతన ధర్మం బాల్య వివాహాలను ప్రోత్సహిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా బాల్య వివాహాలను ప్రోత్సహిస్తాడా? సనాతన ధర్మం శూద్రులు చదువుకుంటే వారి నాలుకలు కోసేయమంది. అట్లాంటప్పుడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని పాటిస్తాడా? నాలుకలు కోసేస్తాడా శూద్రులై? సనాతన ధర్మం సినిమాల్లో ఆడవాళ్ళకు గోచీలు పెట్టి సినిమాలు తీయమని చెబుతుందా? ఆడవాళ్ళను అశ్లీలంగా చూపించమని చెబుతుందా? వరుస వావిల్లో ఒక పిన్ లేకుండా పిన్ని కూతుళ్ళను పెళ్లిళ్ళు చేసుకోమని చెబుతుందా? ఇతర మతాల్లో చేసుకుంటారు, హిందూ మతంలో కూడా చేసుకుంటారా? మీ అన్న చిరంజీవి గారికి దేవుని మీద నమ్మకం లేదు. ఇంకో అన్న నాగబాబు గారికి దేవుడు అంటే ఒక ఆఫ్టర్ ఆల్, దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్. మీ నాన్నగారి దృష్టిలో దేవుడు లేడు, దీపరాజుని దీపానికి చుట్టలు వెలిగించుకుంటాడు. అట్లాంటి మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారా? నీకు కులం లేదబ్బా, మతం లేదబ్బా, ప్రాంతం లేదబ్బా, నువ్వు ఒక క్రిస్టియన్వి, నువ్వే చెప్పుకున్నావు నేను క్రిస్టియన్ని అని. ఇప్పుడు హిందువుగా ఎలా మారావు? ఒకసారి నేను హిందువుని అంటావు, ఒకసారి నేను ముస్లింని అంటావు, ఒకసారి నేను క్రిస్టియన్ని అంటావు. ఎలా నేను నమ్మేది? నువ్వు ఎలా సనాతన ధర్మాన్ని కాపాడతావు? అధికారంలోకి రావడం కోసం, జమిలీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ వ్యతిరేకిగా చూపించడం కోసం హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా రెచ్చగొడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సీటుకి పరిమితం చేస్తావా? 2019లో నీ స్థానం ఏంటి? 0. 2019లో నీకు వచ్చిన ఓటింగ్ శాతం ఎంత? 5%. జగన్ గారికి వచ్చిన ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత? 51%. 2024లో నీకు వచ్చిన ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత నీకు తెలియదు. జగన్ గారికి వచ్చిన ఓటింగ్ పర్సెంటేజ్ 40. జగన్ గారిది ఒక సీటుతోనే ప్రారంభమయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. నీ పరిస్థితి ఏంటి? పార్టీ పెట్టి 10 సంవత్సరాలైనా ఒకరి కింద, ఒకరి కాళ్ళ కింద బతుకుతున్నావు. ఒకరి సపోర్టు లేకపోతే కానీ నువ్వు పోటీ ఎన్నికల్లో పోటీ చేయలేవు. అట్లాంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సీటుకి పరిమితం చేస్తావా? ఇతర పార్టీలో ఉన్న అందరినీ జంపర్స్ని అందరినీ తీసుకొచ్చి పార్టీలో చేసుకున్నావు. కిచిడి కిచిడి పార్టీ నీది. రెండు ఊతకర్రలు పెట్టుకున్నావు. ఒక ఊతకర్ర బీజేపీ, ఒక ఊతకర్ర టీడీపీ. ఈ రెండు ఊతకర్రలు బీజేపీ, టీడీపీ లేకపోతే నీ స్థానం ఏమిటి? ఒక్కసారి ఆలోచించుకో. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయకపోతే నీ స్థానం ఏంటో ఒక్కసారి ఆలోచించుకో. పోలింగ్ సిబ్బంది సహకరించకపోతే నీ స్థానం ఏంటో ఒక్కసారి ఆలోచించుకో. ఈసీ సహకరించకపోతే.